అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ తన ఎవ్రీ ప్రతి సంవత్సరము ఆ, చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా నూతన ఆ, క్యాలెండర్ మరియు డైరీ ఆవిష్కరణ అనేది కార్యక్రమాన్ని ఈరోజు పవిత్రమైన నిజామాబాద్ అయ్యప్ప దేవాలయంలో ఈ కార్యక్రమము పెద్దల సమక్షంలో నిర్వహించడం జరుగుతున్నది. దేవాలయ చైర్మన్ గారు ఆ, మన భక్తవత్సల నాయుడు గారు, అదేవిధంగా మర్చెంట్ అసోసియేషన్ ఆ, నిజామాబాద్ వారు ఆ, లాభిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జిల్లా ప్రెసిడెంట్ ఆ, ఆ, మూడా శ్రీనివాస్ గారు అండ్ ఆ, రాష్ట్ర కోశాధికారి పోతుగంటి గంగాధర్ గారు మరియు జిల్లా కార్యవర్గ సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం. ఆ, మీరు కూడా ఏమన్నా రెగ్యులర్
స్వామి శరణయ్యప్ప. ఈరోజు అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ రాష్ట్ర తరఫు నుంచి మరియు జిల్లా తరఫు నుంచి శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ నూతన డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ, అలాగే లైఫ్ మెంబర్షిప్ కార్డ్స్ కూడా రావడం జరిగింది. వాటిని కూడా వితరణ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా భక్తవత్సలం గారు, ఆలయ చైర్మన్ గారు, అలాగే లాప్శెట్టి శ్రీనివాస్ గారు మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు మూల శ్రీనివాస్ గారు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు సుధాకర్ మాడవేడి గారు, అలాగే జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ గారు, మరి మల్లేష్ గారు, వీళ్ళందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్వామి శరణయ్యప్ప.
కదా, మీరు మీరే ఎన్నో కార్యక్రమాల్లో మీరు ఉన్నారు, కొద్దిగా మీరు ఆశీర్వదించినట్టుగా సంస్థని కొద్దిగా మంచి మాట.
వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. మరి ఈనాడు అఖిల భారత అయ్యప్ప ధర్మ సంస్థ ప్రచార సంస్థ వారి ఆధ్వర్యంలో వారు ఎనిలేని కార్యక్రమాలు మన శబరిమల లోపల అన్నదాన కార్యక్రమాలు జరుపు ప్రతి ఏటా జరుపుకొని మరి ధర్మ ప్రచారం కొరకు, అయ్యప్ప ధర్మ ప్రచారం కొరకు ఏదైతే పాటుపడుతారో వాళ్ళందరికీ ఈనాడు మన క్యాలెండర్ ఆవిష్కరణ కొరకు చే పిలిచినటువంటి మమ్మలను వారికి పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇలాంటి ధర్మ ధర్మ కార్యం కొరకు అక్కడ అక్కడ ఏదైతే వాళ్ళు సేవ చేస్తున్నారో, ఎనిలేని సేవ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. స్వామి.
ఈరోజు అయ్యప్ప టెంపుల్లో అఖిల భారత ధర్మ ప్రచార సంస్థ తరపున మరి క్యాలెండర్ కానీ అలాగే డైరీ కానీ ఇనాగ్రేషన్ పెట్టుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మళ్ళీ అఖిల భారత సంస్థ కోశాధికారి అయినటువంటి గంగాధర్ గారు, అలాగే సుధాకర్ గారు, మరి అఖిల భారత సేవా సమితి అధ్యక్షులైనటువంటి జిల్లా అధ్యక్షులైనటువంటి మూడ సీను గారు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు మరి శ్రీనివాస్ గారు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిటీ మెంబర్స్ అందరికి కూడా, అలాగే ఈ అయ్యప్ప ట్రస్ట్ తరపు నుంచి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర కోశాధికారి
మరి అఖిల భారత సంస్థ తరపు నుంచి మరి భారతదేశంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ డైరీ కానివ్వండి, క్యాలెండర్ కానీ ఆవిష్కరిస్తూ ఉన్నారు. మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఆ అయ్యప్ప సేవా సం అయ్యప్ప టెంపుల్లో ఆ శబరిమలలో నిర్వహించడం జరిగింది. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇటువంటి కార్యక్రమాలు మీరు ఇంకా ఎన్నో చేపట్టాలని ఈ అయ్యప్ప స్వామి తరపు నుంచి మేము కూడా ఎటువంటి సహాయ సహకారాలైనా కానీ మా ట్రస్ట్ తరపు నుంచి మీకు ప్రతి ప్రతి కార్యక్రమానికి మా ఆ తోడు ఉంటుందని, సహకారం ఉంటుందని నేను మీ అందరి ముందు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మనం మళ్ళోసారి మమ్మల్ని పిలిచినందుకు వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాం.
అయ్యప్ప స్వాములందరికీ స్వామి శరణం. ఈరోజు సుదినం. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ క్యాలెండరు మరియు డైరీని ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ లాభిశెట్టి శ్రీనివాస్ గుప్తా గారికి మరియు భక్తవత్సలం నాయుడు గారికి హృదయపూర్వక శుభాభినందనలు. ఈ కార్యక్రమం ప్రతి ఏటా జరుపుకుంటాము. అదేవిధంగా ఈరోజు కూడా మన శ్రీ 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 అయ్యప్ప దేవాలయంలో జరుపుకోవడం నాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ విషయం ప్రతి సంవత్సరం ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో చేపడతామని మేము మనస్ఫూర్తిగా ఆ అయ్యప్ప వారిని కోరుకుంటున్నాను. మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా జిల్లా ప్రధాన కార్యదర్శి మక్తల్ మల్లేష్ గారికి మరియు తెలంగాణ రాష్ట్ర కోశాధికారి అయినటువంటి పోతిగంటి గంగాధర్ గారికి మరియు నేషనల్ వెబ్ మాస్టర్ మాధవేది సుధాకర్ గారికి మరియు నిజామాబాద్ జిల్లా కోశాధికారి గంగోని మధు గారు, వాలంటరీ కమాండెంట్ గంగా సంజీవన్కర్ శంకర్ గారు, కార్యవర్గ సభ్యులు వంశీధర్ గారికి హృదయపూర్వక శుభాభినందనలు. మరియు ఈ కార్యక్రమంలో నిజామాబాద్లో ఉన్నటువంటి కొంతమంది అయ్యప్ప స్వాములు రాజేష్ గారు, అన్న కొండ రమేష్ గారు, వారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఇలాగే జరుపుకుంటామని నేను కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
శరణయ్యప్ప. ఓం సర్వాప రక్షణే శరణయ్యప్ప. ఈరోజు సుదినము అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ రాష్ట్ర మరియు జిల్లా కార్యవర్గ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన భక్తవత్సల నాయుడు, మన టెంపుల్ యొక్క చైర్మన్, అలాగే మర్చెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ లాప్చర్ శ్రీనివాస్ గారు, అలాగే జిల్లా అధ్యక్షుడు మూడు శ్రీనివాస్ గారు, కార్యదర్శి మరియు మా మల్లేష్ గారు, అలాగే నేషనల్ వెబ్ మాస్టర్ సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ మిగతా కార్యవర్గానికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ మన అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ అంటేనే సేవకు నిదర్శనము. ఉన్న మొన్ననే మన అయ్యప్ప అన్నదాన కార్యక్రమాలు నాలుగు ప్లేస్లో జరిగింది. దానిలో ఎరిమేలి నేను అక్కడ పదిహేను రోజుల నుండి సేవ చేయడం జరిగింది. ఎరిమేలి, పళని, చెన్గుట్టై మరియు నారాయణతోటలో జరిగింది. అలాగే లహా ఎస్టేట్లో కూడా ఆభరణలో వచ్చేటప్పుడు కూడా అక్కడ అన్నదాన ప్యాకెట్లు అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం కాకుండా గతంలో మనం కరోనా అప్పుడు ఆనందయ్య మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే మనము రకరకాల సేవలు అన్నదాన ప్యాకెట్లు కాకుండా మరియు అది ఎండాకాలంలో కూడా నీళ్ళ సేవ కూడా చేయడం జరిగింది. అలాగే ఇట్లా రకరకాల సేవలు మనం ముందుంటాం. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కడైతే అన్నార్థులు ఉంటారో, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడే ఈ సేవ కార్యక్రమం చేస్తాం. దానిలో భాగంగానే మా క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు చేయడం జరిగింది. అట్లాగే లాభ మనకు గతంలో లైవ్ మెంబర్షిప్ కార్డ్స్ కూడా రావడం జరిగింది, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ స్వామి శరణయ్యప్ప.
శరణమయ్యప్ప.
రక్షకనే
క్యాలెండర్
స్వామి.
క్యాలెండర్ అలా ఒక క్యాలెండర్
అని చేస్తానే ఆగదా.
ఇవి తీసేసాను ముంగటికి.
ఎందుకు
ప్లాస్టిక్ ఏదో ఉండండి, ఇవి తీసేయండి బాబు. నువ్వు క్యాలెండర్ మీరు పట్టుకోండి మంచిగా అంటే ఉన్నది మంచిగా కొందరు క్యాలెండర్
ఉన్నాయి ఉన్నాయి.
రమ్మను, రండి
పక్కన నిలబడండి స్వామి,
రండి రండి.
లైన్ నిలబడండి.
రండి చిరంజీవులు.
ఓం శ్రీ స్వామి.
ఫోటో దించు సంతోషాన్న.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప సేవా సంస్థ మొదటి నుంచి ఉంది. కానీ ఇతర దేశాల నుంచి వచ్చేటటువంటి ఇంటర్నేషనల్గా వచ్చేటటువంటి కార్యకర్తలకు సాములకు సేవ చేయడానికి మొదటి నుంచి ఉంది. ఎప్పుడైతే కరోనా టైం కంటే ముందు ఒక స్త్రీ చేత అలజడి ప్రారంభమైందో ఆ టైంలో భారతదేశంలో కూడా ప్రతి మూల మూల నుంచి ఈ సంస్థకు
రమేష్ స్వామి క్యాలెండర్ తీసుకుంది.
సంబంధం ఉండాలని చెప్పేసి దేశవ్యాప్తంగా సంఘంను యొక్క విస్తరింపజేయడం జరిగింది. వాస్తవంగా ఈ యొక్క సంస్థ యొక్క ఆశయాల్లో వచ్చేటటువంటి స్వాములకు కష్టాలు కలగకుండా ఆహార పదార్థాలు అందించేటట్టు మరి అక్కడ ఉండేటటువంటి వసతి ఏర్పాటు చేయడం అనేది కూడా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే అడవి ప్రాంతంలో ఎక్కడ ఏమి తాగడానికి కూడా నీళ్లు దొరకనటువంటి పరిస్థితులు ఉండేటివి. బాటిల్స్, వాటర్ బాటిల్స్ కొనుక్కొని స్నానం మధ్యలో చేయవలసినటువంటి అవసరం ఉండేది. ఆ విధంగా కష్టాలు ఉన్నప్పుడు అఖిల భారత అయ్యప్ప సేవా సంఘము మొత్తము రహదారి వెంబడి మరియు ఎర్మెలిలోను, పళనిలోను, శబరిలోను, ఇతరత్ర పంబాలోను అన్ని చోట్ల కూడా వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆహారాన్ని ఆహారాన్ని అందిస్తూ స్వాములకు ఎనలేని సేవలు అందిస్తున్నారు. ఆ విధంగా జరగడానికి కారణం ఏంటంటే మొత్తము అఖిల భారతదేశంలో మొత్తం మీద ఈ సంస్థ విస్తరించడమే దీనికి మూల కారణమైంది. సంస్థ మొట్టమొదట్లో కరోనా టైం లోపల దేశవ్యాప్తంగా
ఉన్నాయి ఉన్నాయి కదా, కిందికి వస్తాం కదా, అప్పుడు తీసుకుంటాం.
ఏదైనా ఒక పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన ఈ యొక్క సంస్థ యొక్క పెద్దలకు కలిగి ఉండే. ఆ టైం లోపల ఎక్కడ సమావేశాలు ఏర్పాటు చేయవద్దు అనేటువంటి భారతదేశం యొక్క ఆదేశాలు ఉండడం వలన, ప్రభుత్వ ఆదేశాలు ఉండడం వలన సంస్థ ఒక పెద్ద ఎత్తున స సమావేశం ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితుల్లో మనం ప్రారంభించినాము.
పేరు తీసి ఫోటో తీసిన
విజయవంతంగా ప్రతి జిల్లాలోనూ ప్రతి మండలంలోనూ మన సంస్థలు ఏర్పడ్డాయి. మరి ఇప్పుడు ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆ సంవత్సరము ఇందులో పెద్దలు ఎవరైతే ఉన్నారో జడ్జిలు, మినిస్టర్లు, రాజకీయ నాయకులు, సేవా సంస్థలో ఉన్నటువంటి సేవలు అందించినటువంటి పెద్ద మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరూ ఆలోచన చేసి ఒక సంస్థ ఏర్పాటు చేసినప్పుడు ఏదో ఒక కార్యక్రమం ఉండాలని మొట్టమొదలు ఢిల్లీలోనో లేక త్రివేంద్రంలోనో శబరిలోనో చేద్దామని అనుకున్నారు. కానీ ఆ పరిస్థితులను అనుసరించి ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయడానికి వీల్లేదని చెప్పేసి అనుకున్నందుకు ఏదో ఒక కార్యక్రమం చేయాలని దేశవ్యాప్తంగా నూట ఎనిమిది మంది గురుస్వాములకు సన్మానం చేయాలా, ఉత్తమ గురుస్వాములను ఎన్నుకోవాలనేటువంటి సదాశయంతో ఆ స్వాములందరినీ కూడా అక్కడికి పిలుద్దామనుకున్నారు.
తిండే గుడి పోవాలి, మీరు ఇంతకుముందే నేనున్నా, అందరు ఒకరు ఒకరు వచ్చారు. తిన్నాం బిర్యానీ
అది కూడా వీలుపడకపోతే మండల మండలంలో, జిల్లా లోపల, రాష్ట్రం లోపల జిల్లాల్లో మూడు నాలుగు జిల్లాలు కలిపి ఒక యూనిట్గా చేసి అక్కడ ఫంక్షన్ ఏర్పాటు చేసి ఆ గురుసా అక్కడ ఉన్నటువంటి స్థానిక గురుస్వామికి సన్మానించాలనేటువంటి ఆలోచనతోటి అక్కడ ఉన్నటువంటి ఇంటర్నె ఇంటర్లే ఇవాళ రేపు మనకు చాలా సౌకర్యమైపోయింది.
చేపిస్తాం.
మొత్తము ఆన్లైన్ లోపల కార్యక్రమం ఏర్పాటు చేసి అక్కడ మహానుభావులందరూ ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత, ఆశీర్వాదాలు ఇచ్చిన తర్వాత ఒక లిస్టు ద్వారా అక్కడ పేర్లు చదవడం జరిగింది.
మాదేడి ఇస్తా ఉన్నాయి.
ఆ పేర్లు చదివినప్పుడు ఇక్కడ యూనిట్ లోపల ఈ విధంగానే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని సన్మానించాలనేటువంటి ఆలోచన చేశారు. ఆ సమయంలో ఆ అయ్యప్ప స్వామి దయతోటి మన నిజామాబాద్ జిల్లాకు నన్ను ఎన్నుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
మీద మనం చేయదు కదా, ఈ కార్యక్రమాలు మీద చేయకూడదు కదా.
ఇక్కడ ఏబిఏపి నిజామాబాద్ జిల్లా మరియు మండల సంస్థల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా, కార్యవర్గ సభ్యులు, అధ్యక్షులు, సభ్యులందరూ కూడా కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ఎనలేని కార్యక్రమాలు చేస్తూ స్వాములకు సౌకర్యాలు కలిగిస్తున్నందుకు అఖిల భారత అయ్యప్ప సేవా సంఘం కార్యకర్తలందరికీ, నిజామాబాద్ ప్రత్యేకంగా నిజామాబాద్ జిల్లా మండల కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదములు. స్వామి.